ప్రకృతి ఆధారంగా ప్రతి ఇంటా పంటలు పండించాలి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. మా ఇంట్లో ప్రకృతి ఆధారంగా పంటలు పండిస్తున్నాం. మిద్దె తోటలు పెంచండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. బొలిశెట్టి సత్యనారాయణ, జాతీయ సమన్వయకర్త, జలబిరాదిరి, జనసేన పార్టీ రాష్ట్ర పర్యావరణ ప్రధాన కార్యదర్శి. ప్రకృతి ఆధారంగా ప్రతి ఇంటా పంటలు పండించాలని జలబిరాద్రి సంస్థ జాతీయ సమన్వయకర్త, జనసేన పార్టీ రాష్ట్ర పర్యావరణ ప్రధాన కార్యదర్శి అయిన బొలిశెట్టి సత్యనారాయణ పిలుపునిచ్చారు. మురళీనగర్లోని మినియేచర్స్ ఎక్స్పర్ట్ రమాదేవి ఇంటి వద్ద ఉన్న మిద్దె తోట, ఆమె వ్యర్థాల నుంచి తయారు చేసిన అద్భుతమైన బొమ్మలు, చిన్న చిన్న కళాఖండాలు చూసి అబ్బురపరిచే విధంగా ఉన్నాయన్నారు. మిద్దె మీద పూసిన కలువలు, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అద్భుతంగా ఉన్నాయన్నారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అన్నారు. తమ ఇంట్లో కూడా ప్రకృతి ఆధారంగా పంటలు చాలా కాలంగా పండిస్తున్నామని వివరించారు. మిద్దె తోటలు పెంచండి, పర్యావరణాన్ని పరిరక్షించండి అని అక్కడకు వచ్చిన మహిళలు అందరినీ ఆయన కోరారు. మిద్దె తోటల నగరంగా విశాఖపట్నాన్ని తీర్చిదిద్దేందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన వనమాలి సిటీజీ సభ్యులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వనమాలి సిటీజీ అడ్మిన్లు మల్లా సరిత, అరవల అరుణ, నగరంలోని 14 ప్రాంతాలకు చెందిన ఏరియా ఇన్ఛార్జీలు పాల్గొని మాట్లాడారు.
కొట్టేస్తుంటే వీళ్ళు చెట్టు మేడ మీదని కూరగాయలు పండిస్తున్నారు, కలవ పువ్వులు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, రకరకాల ములంకాడ చెట్టు దగ్గర నుంచి అన్ని రకాలుగా ఇక్కడ పెంచుతున్నారు. అలాగే ఒక సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే 3000 మంది దీంట్లో మెంబర్స్ ఉన్నారు. 14 జోన్స్ ఉన్నాయి. ఆ 3000 మంది మనుషులు 14 జోన్స్ తోటి ఇది ఆపరేట్ అవుతుంది గత 3 సంవత్సరాలుగా. ఒక సంవత్సరం నుంచి చాలా యాక్టివ్గా ఇంకా బాగా చేస్తున్నారు. రేపు జూన్ 1ని కానీ, అంటే జూన్ 6వ తారీఖు వాళ్ళకి వార్షికోత్సవం. జూన్ 1ని ఒక వీళ్ళందరూ కలిసి ఒక దగ్గర అసెంబ్లీ అయ్యి ఈ గవర్నమెంట్తో ఏం చేయాలి, మనం ముందుకు వెళ్ళగలాలనే విషయంతో చేద్దామని, అలాగే దేశీయంగా వీళ్ళందరూ కూడా విత్తనాలన్నీ కూడా సొంత విత్తనాలు అభివృద్ధి చేసుకొని అందరికీ పంచుతున్నారు. ఇప్పుడు గ్రీన్ క్లైమేట్ జనపరేట్ రత్నం గారు సహాయంతో ఈ గ్రూప్ ఇంత పెద్దదయ్యింది. వాళ్ళకి కావాల్సిన విత్తనాలు కానీ వాళ్ళకి కావాల్సిన మిగతా సదుపాయాలన్నీ కూడా ఆయన చూస్తున్నారు దగ్గరుండి. తప్పకుండా జూన్ 1వ తారీఖు అమ్మ మీరు ఒక మంచి ప్రోగ్రామ్ చేద్దాం. అంటే మీరు చేస్తున్నది వెలుగులోకి తీసుకొస్తే ఇంకా చాలామంది ఇన్స్పైర్ అవుతారు. నా ఉద్దేశం, నా స్వార్థం ఏంటంటే మీరు ఇక్కడ ఒక జిల్లాలో విశాఖపట్నం ఒక దగ్గర చేసిన కాకుండా మొత్తం అన్ని జిల్లాల్లో ఈ రకమైన డెవలప్మెంట్ వస్తుందనేసి నేను ఆశిస్తున్నాను. తప్పకుండా మా సైడ్ నుంచి ఏం చేయాలనేది నేను తప్పకుండా చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా. జూన్ 1వ తారీఖు కల్లా ఒక మంచి ప్రోగ్రామ్ చేద్దాం. ఈ లోపల మీరు అన్ఆర్గనైజ్డ్గా ఉన్నది ఒక ఆర్గనైజ్డ్గా ఒక సొసైటీ రూపంలో దీన్ని తీసుకురండి.